సో మన స్వాములు అయితే లొకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి దీపం పెడతారనమాట.
స్వామి అయితే ప్రతి వీడియోలో ఏదో ఒక స్టంట్లు చేసుకుంటూనే ఉంటాడు విజయస్వామి. స్వామి అందరికీ ఓం నమః శివాయ. మనము ఇప్పుడైతే రోడ్ సైడ్ వెళ్తుంటే మనకి ఇక్కడ ఒక గుట్ట పైన గుడి అయితే కనిపిస్తుంది. మనం ఒకసారి వెళ్దాం విజయస్వామి, వెళ్దాం అక్కడికి.
బాగుంది కదా నిజంగా, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది స్వామి.
బాగుంది. తిప్పు వెళ్దాం, అక్కడికి వెళ్దాం దా.
మేమైతే దారిలో వస్తుంటే అదో అక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది మనకు ఆ కొండ మీద అయితే. సో ఆ కొండ మీదకి మనం వెళ్ళి ఆ గుడి మొత్తం ఎలా ఉందో మొత్తం మీకు అయితే చూపిస్తాను. అది దాని హిస్టరీ అయితే తెలియదు, బట్ ఎలాగైనా సరే పైకి వెళ్ళేసి ఆ గుడి వ్యూస్ ఎలా ఉందో, కింద లొకేషన్ ఎలా ఉందో మీకు ఇప్పుడైతే చూస్తాను. నాకే చాలా బ్యూటిఫుల్గా కనిపించింది ఆ దారిలో వెళ్తుంటే. సో ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను, చాలా చూసుకోండి స్వామి.
మనం పైకి వెళ్ళే రోడ్ చూసుకుంటే మనకు మంచిగానే ఉంది. ఒక ఏమంటారు మొర్రం దారి, మొర్రం రోడ్ అయితే ఉంటుంది. మన స్వాములు అయితే ప్రతి వీడియోలో మనం ఏమైంది విజయస్వామి ఎక్కుతలేదు అవ్వండి, నేను దిగుతా. విజయస్వామి అయితే ప్రతి వీడియోలో ఏదో ఒక స్టంట్లు చేసుకుంటూనే ఉంటాడు విజయస్వామి. మన స్వాములు అయితే ముందర వెళ్ళిపోయినారు. ఏ స్వామి, మన స్వాములు అయితే ముందర వెళ్ళిపోయినారు, ఆరామ్సే వెయిట్ చేస్తున్నారు. మనం వీడియో తీసుకుంటూ వెళ్తున్నాం కాబట్టి ప్రతి వీడియోలో లాస్ట్ మనం వెళ్తాం అనమాట. మా బుడ్డ స్వామి చూడు, ఈ గుట్టలు రాళ్ళు పుట్టలేకనే అందులో ఫస్ట్ ఉంటాడు.
బాగుంది కదా.
చిన్న రాయిలా ఉన్నాడు, రాయిలా కలిసిపోయిండు ఆ స్వామి.
బాగుంది కాబట్టి ఇక వచ్చింది.
డ్రోన్ తోటి తీసినట్టున్నారు కాబట్టి.
అందరికీ ఓం నమః శివాయ స్వామి. ఈ రోజు మనం ఈ గుట్టనైతే చాలా రిస్కీగా ఎక్కుతామని అనుకున్నాం, కానీ అంత లేదు. రోడ్ అయితే ఉంది, బైక్స్ అన్ని ఈజీగా పైకి అయితే వచ్చేసినాయి. సో మనం ఎన్నో వీడియోస్ అయితే చేసుకుంటూ వచ్చాము. ఈ రోజు అయితే బుసిరెడ్డిపల్లి రామలింగేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చేసినాము. సో మన స్వాములు ఒక 6 మంది అయితే వచ్చేసినాము రాజపేట నుంచి. సో ఈ గుడి ఎలా ఉందో మీకు మొత్తం విజువాలిటీ చూపిస్తా. ఇప్పుడు కనిపిస్తున్న కొండల మీద అయితే మనం వెళ్ళాలి.
పైన
పలుగురాలు కాలుతున్నాయి.
కాలుతున్నాయో తేవుతాయో చూసుకో. ఇవి ఏడ దేవత అని భయం అవుతుంది, ఒకవేళ తెగింది అనుకో. ఒక్కసారి ఊహించుకో విజయస్వామి, కాలు దేవత పరిస్థితి ఏందనేది. మొత్తం పలుగురాలతో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఏంటి
కింద చూసినావా?
అర్థం కాలే.
కింద అన్నదానాలు అవి కూడా జరిగినట్టున్నాయి బాగా.
ఆడ ఇస్రాకులు పడ్డాయి, మనల్ని పిలిచలేరు వాళ్ళంతా.
ఆడ కింద
రేపు పోయి తిందాం.
శివస్వామి బట్టలు కొత్తగా ఉన్నాయి ఈరోజు మళ్ళీ.
మాలేసిండు.
విజయస్వామి కెమెరా అయితే పట్టుకున్నాను, వీడియో క్యాప్చర్ అవుతుందో లేదో తెలియదు చూడు.
చూసా, ఆడ కనిపిస్తుంది చూడు ఎత్తంకట్టు. అలా క్వశ్చన్ కనబడతలేదా?
లాస్ట్ వీడియోలో మనం ఎత్తంగట్టు అయితే ఎక్కినాం కదా, ఆ గట్టి ఇక్కడ నుంచి అయితే మీకు కనిపిస్తుంది చూడండి.
రేపు చేస్తాను నేను సాయంత్రం బయలుదేరుతా, రేపు నీకు మాట్లాడతాను.
ఏది పెద్దగా ఉంటే అదే చూడండి ఎత్తగినట్టు.
రేపు సాయంత్రం కాదు, ఈరోజు బయలుదేరుతా, నైట్
ఏం లే, అదే
అదే ఎత్తగినట్టు
బయలుదేరుతా. రేపు డ్యూటీలో ఉంటా నేను.
100% షూర్ అది.
అన్నిట్లో అదే కదా పెద్దగా ఉందండి.
ఫస్ట్ వీడియో అదే.
అంటే పెట్టిన. సరే సరే.
లింగం రూపం అనుకుంటే వెంకటేశ్వర స్వామి వచ్చిండు.
రంగనాయక స్వామి, వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి. స్వామి
సాయి ప్రణయ వాసవి
స్వామి మొత్తానికి అయితే మనం పైకి అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి మనం వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చినాము. ఈ దర్శనానికి మనం దర్శనం చేసుకున్న తర్వాత మనం ఈ కొండ హైట్లో వచ్చేసి మన వ్యూ మొత్తం చూసి ఈ ప్రకృతిని కూడా ఆస్వాదించుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మనం ప్రశాంతంగా దర్శనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకసారి మీకు కూడా వీలైతే వచ్చి దర్శనం చేసుకోండి. దా విజయస్వామి లోపలికి వెళ్దాం. ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతాయి అనుకుంటా నాకు తెలిసి. ఉత్సవాల టైంలో ఇప్పుడు మనం నార్మల్ టైంలో వచ్చినాం కాబట్టి ఎవరు లేరు. ఉత్సవాల టైంలో మొత్తం భక్తుల రద్దీ చాలా అంటే చాలా ఉంటుంది. మనం కింద చూసుకున్నట్టయితే అన్నదానాలు అవి కూడా చేసేటట్టున్నారు ఇక్కడ.
స్వామి మీరు గుడి చుట్టూరుగా చూసుకోవచ్చు. లొకేషన్ అయితే ఎలా ఉందో ఒకసారి చూడండి.
విజయస్వామి
సో మన స్వాములు అయితే లొకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి దీపం పెడతారనమాట, ఒకసారి చూసుకోండి.
మైనస్
స్పెషల్ ఏంటి ఇక్కడ దీపం పెట్టడానికి?
సో ఇలా ఉంది కదా, సో దీపం పెడతారనమాట.
మనకి ఇక్కడ ఏదో స్పెషల్ ఉన్నట్టుంది స్వామి.
మంజీరా మాత
ఏదో
కొండ చాలా హైట్ మీద అయితే ఉంది.
విజయస్వామి
ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే బుసిరెడ్డిపల్లి. మన శేఖర్ స్వామి వచ్చేసి ఆడుకుంటున్నాడు అనమాట టెంపుల్ వెనకాల కూర్చొని.
తర్వాత అరవింద్
లొకేషన్ మొత్తం పొలాలు అయితే బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి మనకు. దగ్గర దగ్గర వనపర్తి నుంచి ఇది ఒక 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది.
సాయి
శేఖర్ సాయి, టెంపుల్ ఎట్లా అనిపిస్తుంది?
వస్తుంది, చిన్నగా ఉన్నా వస్తుంది.
చిన్న ఉన్నా బాగుందిగా,
గుడి బాగుంది చిన్నగా ఉన్నా. నా గుడి అయినా కూడా ఇక్కడ ఉంటే బాగుంది.
మంచి లొకేషన్లో అయితే ఉంది టెంపుల్ వచ్చేసి.
ఎవరు? సాయి ప్రణయ్యనా? సాయి ప్రణయ్య నేను అరవింద్ అక్కడ పెట్టిన కింద లాస్ట్ మాల
పాతకాలం గుడి అయితే ఏం కాదు, కొత్తగా నిర్మించారు.
కొత్తదే, పాతదేం కాదు, బట్ బ్యూటిఫుల్గా ఉంది. చాలా హైట్లో ఉన్నందుకు మంచిగా చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది.
అందంగా అద్భుతంగా ఆహ్లాదకరంగా.
ఇది ఎవరు బాంబ్ స్క్వాడ్ వాళ్ళు పెట్టిర్రా?
అరవింద్ లాస్ట్.
లైట్స్ అయితే పెట్టిండ్రు పైన నైట్ టైంలో మంచిగా. ఇది ఒక ల్యాండ్ మార్క్ అనమాట.
శేఖర్ స్వామి ఇది గుట్ట కాకుండా.
స్వామి, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే, ఈ చిన్న టెంపుల్కి ఏంటంటే మాకు పెద్దగా హిస్టరీ తెలీదు, బట్ రోడ్ సైడ్లో వెళ్తుంటే మాకు ఈ టెంపుల్ అయితే కనిపించింది. మంచి కొండల మీద ఉన్నందుకు మేము ఈ వీడియో రికార్డ్ అయితే చేసినాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. So thank you.